ఆధార చక్రాబ్జ కృతాదివాసం సహస్రార చక్రస్థిత ధీప్రకాశం ఆద్యః ప్రపూజ్యం ప్రణతార్తిశోషం శ్రీవిఘ్నరాజం సతతం స్మరామి. ప్రేక్షక మహాశయులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడు, విఘ్నేశ్వరుడు, గణపతి, గణనాయకుడు, ఇలా మనం అనేక రూపాలతోటి అనేక నామాలతోటి పిలుచుకుండే ఒక చక్కనైన దేవుడు, విచిత్రమైన రూపం, సగం మనిషి సగం ఏనుగు తలకాయ. మనమందరం కూడా ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. హైందవ సాంప్రదాయం ఏదైతే ఉందో ఇది అత్యంత గొప్పది, అతి ప్రాచీనమైనది. బ్రహ్మజ్ఞానం అని చెప్తూ ఉంటారు. ఈ బ్రహ్మజ్ఞానానికి ఉదాహరణ ఏమిటి అంటే, అహం బ్రహ్మస్మి బ్రహ్మాహమస్మి, నాలో పరబ్రహ్మం ఉంది, ప్రతి జీవిలో కూడా పరబ్రహ్మ స్వరూపం ఉంది అని చూడడమే బ్రహ్మజ్ఞానం. కేవలం కేవలం హిందూ ధర్మంలో మాత్రమే చెట్టు చేమ, పుట్టలు, రాళ్ళు, రప్పలు, గుట్టలు, జంతువులు, కీటకాలు, క్రిములు, చేపలు, పక్షులు అన్నిట్లో కూడా భగవత్ స్వరూపాన్ని చూసే ఒక దివ్యమైన లక్షణం మన సనాతన ధర్మంలో ఉంది. ఒక ఏనుగు కనపడితే గణపతిగా దండం పెడతాం, సింహం కనబడితే నరసింహస్వామిని మొక్కుతాం, పులి కనబడితే దుర్గా అమ్మవారి వాహనమని పక్కకు జరిగిపోతాం, పాము కనబడితే సుబ్రహ్మణ్య స్వామి అంటాం, ఎద్దు కనబడితే నందీశ్వరుడని శివుడి వాహనం అంటాం, గద్ద కనబడితే విష్ణుమూర్తి వాహనం అంటాం. అంటే ఎంతటి బ్రహ్మజ్ఞానం ఉండడం చేత విశ్వమానవ కళ్యాణంతో పాటు ఈ ప్రకృతిని పూర్తిగా సద్వినియోగ చేస్తూ ప్రతి ప్రకృతిని ప్రతి దాన్ని ఆరాధించుకునే గొప్పతత్వం మన హిందూ ధర్మంలో ఉంది. ఇక అసలు విషయానికి వస్తే చాలా విచిత్రమైన రూపం ముందే చెప్పుకున్నాం. మనం ఇంగ్లీష్లో చెప్తుంటాం మిత్ అంటే భ్రమ, లేనిది ఉన్నట్టుగా ఊహించుకోవడం. అందుకే ఫారినర్స్ మన ఇతిహాసాల్ని పురాణాల్ని మైథాలజీ అన్నారు. కానీ వాళ్ళకి అర్థం కాక వాడిన పదం అది. మనకు కూడా ఒక సందేహం వస్తుంది, ఏనుగు ఎలికనెట్టి ఎలా వెళ్తోంది? Is it a possible thing?
ఒక బృహదాకారం పర్వతాకారంలో ఉన్న ఏనుగు ఒక చిన్న ఎలుక మీద కూర్చుని ఎలా పరిగెత్తుతోంది? ఇది మిత్గా వాళ్ళంటే తప్పులేదు, కానీ అందులో గొప్ప పరమార్థం దాగి ఉంది. ఎటువంటి పరమార్థం అంటే, ఎలుక అజ్ఞానానికి ప్రతీక. అజ్ఞానం యొక్క లక్షణం ఏంటంటే విస్తారంగా అందరికీ ఉన్న జ్ఞానాన్ని కూడా తినేసి, చూడండి ఎలుక యొక్క లక్షణం ఏముంటుంది, బట్టలు తినేస్తుంది, వస్తువులు తినేస్తుంది, చెల్లాచెదరు చేస్తుంది, కూరగాయలు తినేస్తుంది, పక్క బట్టలు ఉంటే అది తినేస్తుంది, ఇట్లా మొత్తం ధ్వంసం చేస్తూ అజ్ఞానాన్ని విస్తరింప చేయడానికి అది ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరి ఏనుగు జ్ఞానానికి ప్రతీక. జ్ఞానం ఏం చేయాలి? అజ్ఞానం పెరగకుండా చూడాలి, అజ్ఞానం విస్తరించకుండా చూడాలి, అజ్ఞానం వికృతత్వంగా విచ్చలవిడిగా ఉండకుండా చూడాలి. కాబట్టి దాన్ని సక్రమమైన మార్గంలో పోవడానికి జ్ఞాని అయిన గణపతి అజ్ఞానం మీద సవారీ చేయడమే బృహదాకారంలో ఉన్న ఏనుగు ఎలుక మీద ప్రయాణం చేయడం. అలాగే మనం పెట్టే ప్రతి గణపతిలో గణపతి ఏమో నిటారుగా కూర్చుని ఎదురుగా ఉన్న భక్తుల కేసు చూస్తూ ఉంటాడు. ఆయన కాళ్ళ దగ్గర ఉన్న ఎలుకనేమో గణపతి కేసు చూస్తూ ఉంటుంది. మనకి ఎలా కనపడుతుందంటే ప్రతి చోట ఎక్కడన్నా గణపతిని చూడండి. మళ్ళీ ఇక్కడ ఒక ఉదాహరణ ఉంది. అది అజ్ఞానాన్ని ముందే చెప్పుకున్నాం. ఎలుక అజ్ఞానికి యొక్క లక్షణం ఏంటంటే జ్ఞాని ఎప్పుడు తప్పు చేస్తాడు అని చూస్తూ ఉంటుంది. అదే జ్ఞానికి అజ్ఞానితో పని లేదు. కాబట్టి గణపతి ఎలుక కేసు ఎప్పుడు చూడడు, ఎలుక మాత్రం గణపతి కేసు చూస్తుంటుంది. ఈయన జ్ఞానం ఎప్పుడు వక్రబుద్ధికి వెళ్తుందా, ఈయన అజ్ఞానానికి ఎప్పుడు మనం లొంగుతాడా అని చూడడం కోసం అది ప్రయత్నం చేస్తుంటుంది. సో ఇంతటి నిగూఢమైన విషయాలు ఈ వినాయకుడి స్వరూపంలో మనకున్నాయి. ఇక ఆయన స్వరూపంలోకి వస్తే చేటంత చెవులు. మనం పూర్వీకులు ఈ వడ్లు ఇలా పొలంలో నుంచి తీసుకొచ్చిన వాటికి కంకులు గింకులు అన్నీ కలిసి ఉండేవి. చాటలో పోసి చెరిగినప్పుడు ఏ గింజలైతే మనకు ఆహారానికి ఉపయోగపడతాయో అవి మాత్రం వెనక్కి ఉంటాయి. ఈ చెత్త చెదారం అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఈ చేట చెవులతో ఆయన ఏం చెప్తున్నాడు, నీకు ఉపయోగమైనవి 10 మందికి ఉపయోగమైన మాటలను మాత్రమే నేను స్వీకరించి ఈ చెత్తా చెదారమైన విషయాన్ని బయటికి పడేయి. ప్రతి కదలిక హైందవ సాంప్రదాయంలో ప్రతి దేవుడు ఒక దివ్యమైన జీవన పరిణామానికి సరిగిన సందేహ నివృత్తితో పాటు సందేశాన్ని ఇచ్చే స్వరూపం ఈ దేవుళ్లలో ఉంది. ఇక వినాయకుడి విషయానికి వస్తే మళ్ళీ ఇక్కడ ఒక చిన్న సందేహం ఉంటుంది. అనేక శాస్త్రాలు ఏం చెప్పాయంటే, పొద్దున్న లేవంగానే మనం బయటికి వచ్చి చూస్తే పొద్దస్తమానం పొద్దున 6 గంటల నుంచి సాయంకాలం 6 గంటల సమయం ఉభయ సంధ్యల పర్యంతం వరకు సూర్యుడు మనకి ఎదురుగా ఉంటాడు. కాబట్టి ప్రత్యక్ష భగవానుడు ఎవర్రా అంటే సూర్యనారాయణమూర్తి అని మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ చిత్రమైన విషయం ఏంటంటే గణపతి మన శరీరంలో ఉన్నాడు. సూర్యుడినన్నా నువ్వు బయటకు వచ్చి చూస్తే కనబడతాడు. శరీరం మన శరీరంలో మనతో పాటుగా పుట్టి మనతో పాటుగా మట్టిలో కలిసే వ్యవహారం ఈ గణపతి తత్వం. మన శరీరంలో ఇడ, పింగళ, సుషుమ్న అని 3 నాడులు ఉన్నాయి. ఈ సుషుమ్న నాడే మనం వెన్నెముక అంటాం. యోగశాస్త్రం ఈ సుషుమ్న నాడినే సరస్వతీదేవి యొక్క కచ్చపి అనే వీణతో పోల్చింది. ఈ వీణను ఆనుకొని 6 మెట్లు ఉన్నాయి. ఈ 6 మెట్లనే మనం యోగశాస్త్రంలో షట్ చక్రాలు అన్నాం. ఈ చివరి చక్రంలో అంటే గుదస్థానం, ఈ వెనక భాగంలో ఎన్నెముకకి చివర స్థానంలో మూలాధారం అనే చక్రంలో గణపతి విరాజితుడై ఉన్నాడు. ఈ మూలాధారం తెరుచుకుంటేనే మిగతా మణిపురం కావచ్చు, అనాహతం కావచ్చు, విశుద్ధం కావచ్చు, ఆజ్ఞాచక్రం కావచ్చు, ఇవన్నీ కూడా తెరుచుకునేది. ఉదాహరణకి ఒక బ్రహ్మాండమైన దివ్య రాజభవనం మీకు ఉంటే ఉండొచ్చు కాక, అందులో సకల విషయాలైన వస్తువులు ఉంటే ఉండొచ్చు కాక, ఒకవేళ తాళం చెవి లేకపోతే ఆ ఇంట్లోకి మీరు వెళ్ళలేరు. అలాగే మన శరీరం అనే ఈ గృహంలో ఈ షట్చక్రాలు అనేవి ఛేదించి కుండలిని శక్తిని జాగృతం చేసుకొని జ్ఞానాన్ని పెంపొందించుకోవాలంటే మూలాధారం తెరుచుకోవడం అవశ్యం, అనివార్యం, అత్యంత ప్రామాణికమైన విషయం. అయితే ఈ మూలాధారం ఎప్పుడు తలుపులు మూసుకునే ఉంటాయి, తెరుచుకుని ఉండవు. ఈ మూలాధారంలో ఉన్న గణపతి ఒక చతురస్రం అంటే ఒక స్క్వేర్లో ఒక ట్రయాంగిల్ ఉంటుంది. ఆ ట్రయాంగిల్లో పృథ్వీతత్వంతో ఎర్రని రంగులో ఉంటాడు. అందుకే గణపతి అథర్వశీర్షంలో చెప్తారు, రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైస్సు పూజితం భక్త్యానుకంపనం దేవం జగత్కారణమచ్యుతం. ఆయనకి ఎరుపు అంటే ఇష్టం, ఎర్రని వస్త్రాలు ఇష్టం, ఎర్రని పూలు ఇష్టం, రెడ్ శాండల్వుడ్ అంటాం, రక్త చందనం ఇష్టం. అవన్నీ కూడా మూలాధారానికి ప్రతీకలు. ఈ మూలాధారం ఎవడిలో అయితే జాగృతమవుతుందో వాడికి దివ్యజ్ఞాన సంపత్తి కలుగుతుంది.
ప్రపంచంలో 2796 భాషలు మనకి అందుబాటులో ఉన్నప్పటికీ ఈ సంస్కృతం, ఈ సంస్కృతికి చెందిన భాష ఏదైతే ఉందో 50 అక్షరాల ఈ భాష మన షట్చక్రాల్లో నిండి నిబిడీకృతమై ఉంది. మళ్ళీ మనం సహస్రారం అని తల మీద చెప్తుంటాం. ఒక్కొక్క అక్షరం 20 మార్లు ఆవృతమై, అంటే ఈ అర అంటే గది, 1000 గదులు. ఈ 1000 గదుల్లో ఇదే 50 అక్షరాలు 20 మార్ల చొప్పున ఆవృతమై మన చేత చేతనావస్థలోకి తీసుకువెళ్ళి మన చేత మాట్లాడిస్తున్నాయి, ఆడిస్తున్నాయి, పాడిస్తున్నాయి, 10 మందికి సహకారంగా ఉండేలాగా చేస్తున్నాయి, బుద్ధిని వికసింపజేస్తున్నాయి, జ్ఞానాన్ని కలగజేస్తున్నాయి, మోక్షాని కోసం ప్రయత్నం చేయమంటున్నాయి. ఇవన్నీ జరగడానికి మూలహేతు ఎవరయ్యా అంటే మూలాధారంలో ఉన్న గణపతి. అటువంటి గణపతిని ఇవాల్టి రోజున మనం ఆరాధన చేయడం వల్ల మన జీవితం ధన్యమవుతుంది. నిజానికి 83 లక్షల జీవరాశుల్ని సృష్టించిన బ్రహ్మ కూడా ఇవేవీ కూడా తన సృష్టిని ఆస్వాదించలేక, ఆనందించలేక, చూసిన దాని యొక్క లక్షణాన్ని ప్రకటించలేక ఉన్నప్పుడు మనస్సుతో ఆలోచించేవాడిని మానసి అనే నామకరణంతో మనల్ని పుట్టించాడు. ఈ మానసి అని పుట్టిన మనం కాలక్రమాన మనిషి అని పిలువబడుతున్నప్పటికీ మనిషికి ఉండే లక్షణాన్ని ఏంటంటే మనం పంచభూతాత్మకమైన దేహం, పృథివీ, ఆపస్, తేజో, వాయురు, ఆకాశాలు, ఈ 5 పంచభూతాలతోటి మన దేహం తయారైంది. అందులో పృథ్వీతత్వం ప్రధానంగా గణపతికి సంబంధించింది. కాబట్టే పృథ్వీతత్వం అంటే మట్టి. కాబట్టే మనం మట్టి వినాయకుడిని పూజించడానికి పూర్తిగా ఇతరత్ర వస్తువులతో పూజించకుండా మట్టి వినాయకుడిని మాత్రమే పూజించడానికి అవకాశం ఏర్పడడానికి ఆవశ్యకరమైన విషయం. ఇక రెండవది, గణపతిని ఉపాసించిన తర్వాత నిమజ్జనం చేసే విషయం. ఈ నిమజ్జనం ఎందుకు చేస్తున్నాం? మీరు గణపతి యొక్క అష్టోత్తర నామాలు కనుక పరిశీలించినట్టయితే ద్వైమాతురాయ నమః అనే ఒక నామం ఉంది. ద్వైమాతురాయ నమః అంటే ఇద్దరు తల్లుల ఏకైక సంతానంగా చెప్పబడింది. పార్వతీదేవికి పరమేశ్వర అంశంలో పుట్టిన గణపతి ఉన్నప్పటికీ గంగాదేవికి అది పరమేశ్వరుడు వల్ల సంతానం కలగలేదనే కొరత ఉండేది. ఆమెకి ఆ బాధ తీర్చడం కోసం తల్లి నన్ను 9 రోజుల పాటు అర్చించిన మానవులందరూ కూడా నీ ఒడిలో చేరుస్తారు, దాని ప్రకారంగా నేను నా తల్లి ఒడిలో పుట్టినప్పటికీ నిన్ను వచ్చి కలుస్తానని గంగకిచ్చిన వరానికి ప్రతీకగా మనం ప్రతిసారి వినాయకుడిని పెట్టినప్పుడు నిమజ్జనం చేస్తూ ఉన్నాం.
ఇక వినాయకుడి విషయానికి వస్తే పూర్తిగా మనం అనుభవరాహిత్యంతో, అజ్ఞానంతో అనేక తప్పిదాల్ని మనం చర్విత చర్వణంగా చేస్తూ ఉన్నాం. నిజానికి మన భారతదేశంలో, అందున మన భాగ్యనగరంలో దాదాపుగా 40 నుంచి 50 వేల గణేష మండపాలని మనం నిర్మాణం చేసుకుంటున్నప్పటికీ అందులో భక్తి లోపం కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉంటుంది. సాక్షాత్తుగా పరమేశ్వరుడు త్రిపురాసురుడితో యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు ఆ యుద్ధంలో జయం సంప్రాప్తించడం కోసం, ఆ యుద్ధం జరిగేటప్పుడు ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండడం కోసం విఘ్నేశ్వరుణ్ణి పూజించాడని పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి. దాక్షాయణిగా పుట్టి దక్షయజ్ఞంలో తనువు చాలించిన సతీదేవి మళ్ళీ పార్వతిగా హైమవతిగా హిమవంతుడికి పుట్టిన తర్వాత విరాగి అయి తిరుగుతున్న శివుణ్ణి వివాహం చేసుకోవడం కోసం పూనాకి దగ్గరలో ఉన్న లేన్యాద్రి అనే గణేశుని క్షేత్రంలో గణపతిని గురించి తపస్సు చేసి శివుణ్ణి మళ్ళీ వివాహం చేసుకోవడం జరిగింది. అంటే దీని ఉదాహరణ ఏమిటంటే, దేవాది దేవతలైతే అవ్వచ్చు కాక ఎవరికైతే విఘ్నాలు ఏర్పడ్డాయో, ఎవరికైతే విఘ్నాలు లేకుండా జయం కలగాలో వాళ్ళందరూ కూడా విఘ్నేశ్వరుని పూజించి తీరాలి. దేవాది దేవతలు అందరి దేవతల కన్నా ముందర ఆదౌ పూజ్యో గణాధిప, అందరికన్నా ముందుగా గణపతిని పూజించాలని దేవతలే చేస్తున్నప్పుడు మనం చేయడంలో ఏమాత్రం అవమానకరమైన విషయం కాదు. ఇది ప్రతివాడు చేయదగ్గ విషయం. అలాగే ఈ గణపతి పూజా విషయంలో కూడా అవగాహన రాహిత్యంతో అనేక తప్పులు మనం చేస్తూ ఉన్నాం. గణపతికి గరికె పూజ చేయమని శాస్త్రం చెప్పింది. గరికెతో ఎందుకు పూజ చేస్తున్నామో మనం ఆలోచించట్లేదు. ఒకానొక సందర్భంలో అనలాసురుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. అనలము అంటే అగ్ని. ఈ అగ్ని స్వరూపం వీడేంటంటే లోకాలన్నింటినీ కూడా దహించి వేసి తిరుగుతూ ఉన్నాడు. అలా తిరుగుతున్నవాడు కాస్త కైలాసాన్ని కూడా కబళించాలని వెళ్ళినప్పుడు పరమేశ్వరుడు గణపతికి చెప్పాడు, నాయన ఆ అనలాసురుడు వచ్చాడు, వాడు వ్యవహారం ఏదో చూడమని. ఈయన తొండమెత్తి ఆ అనలాసురుడిని లోపల వేసేసుకున్నాడు. దాంతో వాడు ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఈయన ఉదరంలో ఉండిపోయాడు. అయితే అనలం అనే అగ్నిని ఈయన ధరించాడు కాబట్టి ఈయన కడుపులో తీవ్రమైన జ్వాల మంట బయలుదేరింది. ఈ తీవ్రమైన జ్వాల మంటతో గణపతి బాధపడుతున్నప్పుడు దేవుళ్ళందరూ కూడా పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా వినాయకుడు తీవ్రమైన ఉదరబాధతో బాధపడుతున్నాడు, ఏం చేయాలి మేమందరం? అయ్యా తలా ఒక గరిక పూచ తీసుకొచ్చి ఆయన ఉదరం మీద పెట్టండి అయ్యా, ఆయనకి ఉపశమనం కలుగుతుంది అని చెప్పారు. అందుచేత అందరూ కూడా గరిక తీసుకొచ్చి గణపతి ఉదరం మీద పెట్టడం చేత ఆ కప్పబడిపోయిన నిప్పు చల్లారిపోయి గణపతికి ఉపశమనం కలిగింది. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మనం గణపతికి గరికతో పూజ చేస్తున్నాం. ఇలా చెబుతూ పోతే అనేకమైన విషయాలు ఉన్నప్పటికీ ఏదైనా సరే మనిషి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కష్టం అనేది పుట్టింది అంటే దానికి తరుణోపాయం ఇచ్చేది గణపతి మాత్రమే. మనం ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే the god of crisis management ఎవరన్నా ఉన్నారు అంటే అది గణపతి మాత్రమే. కాబట్టి మీరందరూ కూడా భక్తితోటి, శ్రద్ధతోటి, వినమ్రతతోటి, విఘ్నతతోటి జ్ఞానం కోసం గణపతిని ఆరాధించి ఆ గణపతి యొక్క పరిపూర్ణమైన కృపా కటాక్షాలు తీసుకుంటారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ స్వస్తి.